Hi viewers, this is Keerthana from Politikos. ప్రస్తుతం మనమున్నాము ఖైరతాబాద్లోని గాంధీ తాతనగర్ అంగన్వాడీ కేంద్రంలో.
Every month pre school activities కాకుండా ఎవ్రీ మంత్ మేము ఈవెంట్స్ కూడా చేస్తాం మేడం. అందులో గర్భవతులకు శ్రీమంతాలు చేస్తాము. మళ్ళీ సిక్స్ మంత్స్ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళకి సెవెన్ మంత్స్ నుంచి నైన్ మంత్స్ వరకు ఉన్న వాళ్ళకి అన్నప్రసన్నం చేస్తాము. సెవెన్ మంత్స్ నుంచి వన్ ఇయర్ పిల్లలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అక్షరాభ్యాసంతో పాటు వాళ్ళకి అన్నప్రసన్నం చేయించి టూ ప్లస్ ఉన్న వాళ్ళకి చిల్డ్రన్స్కి ఎవ్రీ చిల్డ్రన్స్కి ఎవ్రీ మంత్ అక్షరాభ్యాసం కూడా చేస్తామండి. ఈ త్రీ ఈవెంట్స్ చేస్తాం madam.
Hi viewers, this is Keerthana from Politikos. ప్రస్తుతం మనమున్నాము ఖైరతాబాద్లోని గాంధీ తాతనగర్ అంగన్వాడీ కేంద్రంలో. అసలు అంగన్వాడీ అంటే మనకు గుర్తుకొచ్చేది చిన్నపిల్లలకి ప్రీ స్కూల్ లాంటిది. అంటే మనం స్కూల్లో జాయిన్ చేయించక ముందే కొంచెం స్కూల్ వాతావరణం కానివ్వండి, టీచర్స్ ఎలా ఉంటారు, చిన్న చిన్న పిల్లలందరూ కలిసి ఫ్రెండ్స్ ఎలా అవుతారు, ఇవన్నీ అలవాటు చేయడం కోసం ఇటువంటి అంగన్వాడీ కేంద్రంలో పిల్లల్ని జాయిన్ చేపిస్తూ ఉంటారు. సో ఇక్కడ కూడా మనం వచ్చేసాము. పిల్లలు ఎంతమంది ఉన్నారు, రోజు ఎంతమంది పిల్లల వరకు ఇక్కడికి వస్తూ ఉంటారు, చదువులు కానివ్వండి, ఆటపాటలు కానివ్వండి, ఇవన్నీ అలవాటు చేస్తూ ఇక్కడ ఉన్న ఆర్గనైజేషన్ పీపుల్ ఎలా నడుపుతున్నారో కూడా ఆ తదితర అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే గర్భిణీ స్త్రీలకు బాలామృతం కూడా అందిస్తూ ఉంటారు, పౌష్టిక ఆహారాలు ఇవన్నీ కూడా అందిస్తూ ఉంటారు. కాబట్టి అసలు ఇక్కడ ఎన్నేళ్ల నుంచి ఈ అంగన్వాడీ కేంద్రం అనేది రన్ అవుతుంది, అండ్ ఆల్సో ఇక్కడ ఉన్న పీపుల్ అంటే ఈ చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్స్ ఉన్న పీపుల్ అందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు అని చెప్పి తెలిసింది. మరి ఎంతమంది పీపుల్ వస్తూ ఉంటారు, ఎలా రన్ చేస్తున్నారు, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. వియర్స్, అంగన్వాడీ అంటే చాలా మందికి ఇప్పటికీ కూడా అవగాహన లేకుండా ఉండిపోయారు. అలా అంటే ఎవ్రీ స్ట్రీట్లో, ఎవ్రీ ఏరియాలో అంగన్వాడీ కేంద్రాలు ఉంటాయని తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉండుంటారు. మనం విజువల్స్లో ఇందాక కూడా చూసుకున్నాం, చాలా మంది హైట్ వెయిట్ కూడా చెక్ చేసుకున్నారు. ఇక్కడ వచ్చేసి height I mean weight machine కూడా ఉంది. ఆల్రెడీ హైట్ మెషిన్ కూడా మనం చూసాము. గర్భిణీలు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, అసలు ఎంతవరకు ఫిట్గా ఉన్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, వెయిట్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా మనం చూసాం కదా. జనరల్గా అసలు అంగన్వాడీ అందించే సేవలు ఏంటి అన్నది కూడా మనం ఈ చార్ట్లో కనుక చూసుకుంటే చాలా క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. అండ్ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ హక్కుల గురించి తెలుసుకోవాలని మెయిన్ హెడ్డింగ్ వచ్చేసే మీ హక్కులను తెలుసుకోండి, అంగన్వాడీ సేవలను వినియోగించుకోండి అని చెప్పేసి పెట్టడం జరిగింది. సో మహిళలు చాలామంది ఇప్పుడు అంటే హెల్దీ ఫుడ్ కోసం ట్రై చేస్తూ ఉంటారు. దట్ గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేళకు తినడం కానివ్వండి, లైక్ టైంకి సే నిద్రపోవడం కానివ్వండి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడికి వచ్చేసి గర్భిణీ బాలింత సేవలు ఎలా ఉన్నాయి అని కనుక మనం చూసుకున్నట్లయితే ప్రతిరోజు పోషక ఆహార పరిణామం అంటే ఒక పర్సంటేజ్ అన్నది ఉంటుంది, ఒక క్వాంటిటీ అంటే అన్నది ఉంటుంది. కాబట్టి అంత క్వాంటిటీలో మనం ఫుడ్ అది తీసుకోవాలంటారు జనరల్గా లేడీస్కి, that pregnant లేడీస్కి. సో వీళ్ళు అందించేది బియ్యం ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అండ్ పప్పు థర్టీ గ్రామ్స్ అండ్ కూరగాయలు వచ్చేసి యాభై గ్రాముల వరకు, నూనె వచ్చేసి కూడా మీకు పదహారు గ్రాములు, పాలు రెండు వందల మిల్లీలీటర్లు, గుడ్డు ఒకటి యాభై గ్రాములు. ఇలా వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ చూసుకుంటే మనము పాలు రెండు వందల మిల్లీలీటర్లు మరియు గుడ్డుతో కూడినటువంటి ఒక పూట సంపూర్ణ భోజనం. అంటే ఇటువంటివన్నీ మనకు తీసుకుంటే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పర్ఫెక్ట్గా బేబీ కానీ బేబీ గ్రోత్ కానీ కూడా చాలా బాగుంటుంది. అలాగే మంత్లీ వైజ్ వచ్చేసి థర్టీ గుడ్లు, ఆరు లీటర్ల పాలు, ఇరవై ఐదు రోజులు మెను ప్రకారం భోజనం. మెను కూడా చాలా బాగుంటుంది. At the same time menu కూడా టైం టు టైం ఎట్లా టైం మెన్షన్ చేయాలి, మార్నింగ్ ఏం తీసుకోవాలి, మధ్యాహ్నం ఎలా తీసుకోవాలి, ఆ టైం కూడా వీళ్ళు అందుబాటులో ఉండి అది అందించే రకంగా వీళ్ళు హెల్ప్ చేస్తున్నారు గర్భిణీ స్త్రీలందరికీ కూడా. అండ్ ప్రతిరోజు ఆరోగ్య తనిఖీలు అంటే జనరల్గా ఇక్కడ ఏమైనా హాస్పిటల్స్ ఉంటే అక్కడికి వెళ్ళి చూపించుకున్నది వేరు, అండ్ ఇక్కడ అంగన్వాడీ కేంద్రంలో డాక్టర్స్ని కానివ్వండి లేకపోతే సిస్టర్స్ని కానివ్వండి పిలిచి సపరేట్గా హెల్త్ చెకప్ చేయించడం వేరు. సో అంగన్వాడీలో ఇలాంటి సేవలు కూడా అందిస్తున్నారు. అండ్ ప్రతిరోజు ప్రతి నెల బరువు పర్యవేక్షణ. జనరల్గా ప్రెగ్నెంట్ అయిన లేడీస్ రోజు రోజుకి కొంతమంది బరువు పెరుగుతూ ఉంటారు, లోపల బేబీ గ్రోత్ కూడా ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటూ ఉంటారు కాబట్టి ఇలా బరువు పర్యవేక్షణ కూడా చేస్తూ ఉంటారు. అండ్ ప్రతిరోజు ఐరన్, ఐఎఫ్ఏ మాత్ర, ఈ మాత్రలు కూడా అందిస్తూ ఉంటారు వాళ్ళ బెటర్మెంట్ కోసం. ఇది మాత్రమే కాకుండా మనకేమన్నా డౌట్స్ ఉన్నాయి, జనరల్గా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేరు, ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నప్పుడు కొన్ని భయాలు ఉంటాయి ప్రెగ్నెంట్ లేడీస్కి, ఎలా ఉంటుందో, నైన్ మంత్స్ వరకు ఎలా క్యారీ చేయాలి బేబీని, సేఫ్గా ఎలా బేబీని బయటికి తీసుకురావాలి, ఎలాంటి ఫుడ్స్ తినాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఎప్పుడు పడుకోవాలి, ఇవన్నీ కొన్ని లైక్ కొన్ని డైలమాస్ ఉంటాయి కాబట్టి వాళ్ళందరికీ సలహా సూచనలుగా కౌన్సిలింగ్ కూడా ఇప్పించడం జరుగుతుంది. పోషణ, ఆరోగ్యం, శుభ్రత మరియు సంరక్షణలపై సలహాలు, సంప్రదింపులు ఇవి కూడా మనం తెలుసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏడు నెలల నుంచి మూడు సంవత్సరాల పిల్లలకు ఎటువంటి సేవలు అందించాలి అన్నది కూడా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. టేక్ హోమ్ రేషన్గా నెలకు రెండు పాయింట్ ఐదు కిలోలు, అంటే ఇది బాలామృతం ప్రోటీన్ పౌడర్ అని కూడా చెప్తూ ఉంటారు. అది కనుక తీసుకున్నట్లయితే వాళ్ళలో కొంచెం ఇమ్యూనిటీ పవర్ అన్నది కూడా పెరుగుతూ ఉంటుంది అనమాట. సో ప్యాకెట్ ప్రతిరోజు వంద గ్రాముల వరకు ఉంటుంది, అది కూడా అందిస్తారు. నెలకు పదహారు గుడ్లు, యాజ్ సూన్ యాజ్ వారానికి నాలుగు టేక్ హోమ్ రేషన్గా, అంటే ఇంటికి కూడా తీసుకెళ్ళి మనం వాడుకోవచ్చు. ఇక్కడ వచ్చిన వాళ్ళని వీళ్ళు వండి ఇవ్వడం అండ్ ఆల్సో ఇంటికి కూడా పంపించడం, ఈ రెండు వెసులుబాట్లు కూడా ఇక్కడ కల్పిస్తున్నాయి. అలాగే ఆరోగ్య సేవలు కూడా ఉన్నాయి, పెరుగుదల పర్యవేక్షణ, సలహాలు, కౌన్సిలింగ్. అంటే సెవెన్ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ బేబీని కూడా ఎలా చూడాలి, వాళ్ళకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హెల్త్ కాన్షియస్గా ఉండాలి అని అంటే పిల్లలు జనరల్గానే వింటర్ సీజన్ కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం చాలా జలుబు ఇటువంటివి, దగ్గు ఇటువంటి తరచూ వస్తూ ఉంటాయి. సో ఎలాంటి కేర్ తీసుకుంటే బాగుంటుంది అన్నది కూడా ఇవన్నీ కూడా దీంట్లో ఇంక్లూడ్ అయి ఉన్నాయని చెప్పొచ్చు.
అలాగే next three to six years పిల్లల వరకు ఎలాంటి సేవలు అందిస్తారు అన్నది. యాజ్ ప్రతిరోజు పోషక ఆహార పరిణామం, సో క్వాంటిటీ వైజ్ ఎంత ఉండాలి, ఆ పిల్లలకి ఎంత పెట్టాలి అంటే పిల్లలు కొంతమంది లైక్ తినడానికి మారం చేస్తూ ఉంటారు, తినకపోవచ్చు. అంటే ఏ టైంలో పర్ఫెక్ట్గా పెడితే వాళ్ళు ఫిట్గా అవుతారు అని తెలియజేయడానికి కూడా ఇది ఒక ప్రాసెస్ అని చెప్పొచ్చు. బియ్యం వచ్చేసి సేమ్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్, పప్పు పదిహేను గ్రాములు, కూరగాయలు ఇరవై ఐదు గ్రాములు, నూనె ఐదు గ్రాములు, గుడ్డు ఒకటి, అల్పాహారం ఇరవై గ్రాములు. ప్రతి నెల ఇరవై ఐదు రోజులు ఉదయం గుడ్డు, మధ్యాహ్న భోజనం, సాయంత్రం అల్పాహారం. ఇవన్నీ కూడా ఇక్కడ అంగన్వాడీ నుంచి మనకు త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లల వరకు కూడా అందిస్తున్నారు. సో పూర్వ ప్రాథమిక విద్య ఇది ఏంటంటే జనరల్గా పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయించేటప్పుడు డైరెక్ట్గా స్కూల్కి పంపించేస్తే ఆ వాతావరణం అలవాటు చేసుకోవడానికి వాళ్ళకి కొంచెం టైం పడుతుంది. అలాంటి వారికి ఇలాంటి అంగన్వాడీ కేంద్రాలు ఎంతగానో ఉపయోగపడతాయి. చుట్టూ ఉన్న పిల్లల్ని చూసి కానివ్వండి, లేకపోతే టైంకి ఫుడ్ కానివ్వండి, ఆటపాటలతో అంత ఉల్లాసంగా వీళ్ళకి అసలు ఒక రిస్ట్రిక్టెడ్ ఏరియాను నువ్వు ఇదే చేయాలి అని చెప్పేసి వాళ్ళని అట్లా రిస్ట్రిక్ట్ చేయకుండా వాళ్ళ మైండ్ ఎలా ఉందో వాళ్ళకి తగ్గట్టు వీళ్ళు మోల్డ్ అయ్యి అని నేర్పిస్తూ ఉంటారు అనమాట. తద్వారా పిల్లలు కూడా హ్యాపీగా రేపు ఎప్పుడైనా స్కూల్లో జాయిన్ చేసినప్పుడు హ్యాపీగా వెళ్ళి చదువుకొని హ్యాపీగా తిరిగి వస్తారు. సో పూర్వ ప్రాథమిక విద్య అంటే అది. అండ్ ఇక్కడ కూడా ప్రతి నెల ఇరవై ఐదు రోజులు ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు ఉంటుంది. అలాగే విద్య, ఆటలు, సృజనాత్మక కార్యక్రమాలు. ఇందులో సృజనాత్మక కార్యక్రమాలు అని మెన్షన్ చేయడం ఏంటంటే ఎప్పుడన్నా ఏదైనా ఒక అకేషన్ వచ్చినప్పుడు, ఇండిపెండెన్స్ డే కానివ్వండి, రిపబ్లిక్ డే కానివ్వండి, ఇవన్నీ వచ్చినప్పుడు పిల్లలకి చిన్న చిన్న రైమింగ్స్తో పాటు ఫ్లాగ్ హోస్టింగ్ అంటే ఏంటి, అసలు ఫ్లాగ్ ఎందుకు మనం ఎగిరేస్తాము అని చెప్పి ఇక్కడ ఉన్న ఏరియా పీపుల్ కానివ్వండి వాళ్ళందరూ వచ్చి కూడా ఈ ఈవెంట్స్లో పాల్గొంటారు. అవి ఒక స్వీట్ మెమొరీస్గా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెట్టుకొని రేపు వచ్చే పిల్లలు ఎవరైతే జాయిన్ అవ్వబోతున్నారో పేరెంట్స్కి కూడా లైక్ చూపించడానికి బాగుంటుందని వాళ్ళలో ఒక పాజిటివ్ ఎనర్జీని, ఒక పాజిటివ్ వైబ్ని తేవడానికి ఇలాంటి ఒక కల్చరల్ యాక్టివిటీస్ అన్నది కూడా పెడతారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆరోగ్య సేవలు, సలహాలు, కౌన్సిలింగ్, ఆరోగ్య తనిఖీలు, సంప్రదింపులు, రెఫరల్ సేవలు, వ్యాధి నిరోధక టీకాలు, పెరుగుదల పర్యవేక్షణ. అండ్ ఎవ్రీ మంత్ పిల్లలకి అంటే ఎవ్రీ ఇయర్ కూడా పిల్లలకి టీకాలు వేస్తూ ఉంటారు కదా, ఎక్కడెక్కడికో వెళ్ళకంటే ఇక్కడ అంగన్వాడీ కేంద్రానికి వచ్చేసి టీకాస్ కూడా ఏడ్పి I mean వేసుకోవచ్చు అనమాట. ఇంటింటికి అంగన్వాడీ ద్వారా పోషణ పోషణ మరియు పిల్లల అభివృద్ధికై సూచనలు, సలహాలు. పిల్లలు ఎంత పెద్దగా అవుతున్నా కూడా అంటే బేబీ కేర్స్ తీసుకోవాలి. కొంతమంది లైక్ బేబీ కేర్ సిస్టమ్స్ ఉంటూ ఉంటాయి. ఎవరైనా జాబ్ చేసే వాళ్ళు పేరెంట్స్ బయటికి వెళ్తే పిల్లల్ని ఎక్కడ వదిలేయాలి, ఎలా పెరుగుతారు అన్న ఒక చిన్న భయభ్రాంతులకు అట్లా గురై ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఇస్తే so same nine to four అంటే పేరెంట్స్ ఎవరైనా ఆ టైమింగ్లో జాబ్ సర్చ్ జాబ్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఆ తర్వాత వచ్చి హ్యాపీగా పిల్లల్ని ఇంటికి తీసుకెళ్ళచ్చు అనమాట. ఇక్కడ ఎలాగో అలవాటు పడతారు కాబట్టి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా చాలా బుద్ధిమంతులుగా అల్లరి చేయకుండా వాళ్ళకున్న ఆ నేచర్ ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉందో పేరెంట్స్తో కూడా చాలా హ్యాపీగా ఆడతారు. ఓవరాల్గా అంగన్వాడీ సేవలు ఇవి మాత్రం అందిస్తుంది. అండ్ ఫ్యూచర్లో మీకు ఇన్ కేస్ ఏమన్నా లైక్ డౌట్స్ ఉన్నా కూడా, ఇంకేమైనా సలహాలు కావాలన్నా కూడా మనకు టోల్ ఫ్రీ నంబర్స్ కూడా ఉన్నాయి. చైల్డ్ లైన్ వచ్చేసి one zero nine eight, one eight one వచ్చేసి women help line, and also P W D help line వచ్చేసి వయోవృద్ధుల హెల్ప్ లైన్, ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. అండ్ విత్ టైమింగ్స్తో కూడా నైట్ అండ్ డే వచ్చేసి చైల్డ్ లైన్ ఉంది మనకు. వన్ ఎయిట్ వన్ వచ్చేసి every day twenty four hours అందుబాటులో ఉంటుంది.
అండ్ పీడబ్ల్యూడి హెచ్ లైన్ వచ్చేసి మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సిక్స్ పిఎం వరకు ఉంటుంది. వయోవృద్ధుల హెల్ప్ లైన్ కూడా మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు కూడా ఉంటుంది. సో ఇంకేమన్నా సలహాలు కావాలంటే అఫ్కోర్స్ ఇదంతా చెప్పేసాను కాబట్టి మీ మైండ్కి కూడా ఒక ఆన్సర్ వచ్చేసి ఉంటుంది. ఇంకేమైనా కావాలనుకుంటే మీ ఏరియాస్లో ఉన్న అంగన్వాడీ కేంద్రానికి వెళ్ళండి. అక్కడ ఉన్న కౌన్సిలింగ్ కానీ సలహాలు కానీ సూచనలు కానీ తీసుకొని మీ పిల్లల్ని ఆరోగ్యంగా సురక్షవంతంగా కాపాడుకోండి. ఇక్కడ కొంతమంది పేరెంట్స్ కూడా ఉన్నారండి, వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకుందాం. హలో అండి, మీ పేరు?
సుష్మా మేడం.
ఓకే సుష్మా గారు, ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నారు?
ఎన్ని ఇయర్స్ ఏం కాదు, జూన్ నుండి వస్తున్నాం.
జూన్ నుంచి. అంటే జనరల్గా ఉండేది ఇక్కడే కదా, ఈ ఏరియాలోనే?
హ్మ్. ఆ! ఇక్ ఆ! ఈ ఏరియానే.
ఓకే, జూన్ నుంచి వస్తున్నాను అంటున్నారు కాబట్టి ఇక్కడ చాలా మంది పిల్లల్ని చూశారు అండ్ మీరు కూడా మదర్ అయ్యారు కాబట్టి ఎలా అనిపిస్తుందండి?
బావుంది మేడం. హ్యాపీగానే ఉంది.
హ్యాపీగానే ఉందా? మీ పాప అలవాటు అయిపోయిందా ఇక్కడ?
ఆ! ఆ! బాబు, పాప.
ఓ బాబు, ఓకే.
బాబు. హ్మ్.
అంటే అన్న చెల్లెలు ఇద్దరు.
ఆ!
ఓకే, అంటే ఇంకా చిన్నగానే ఉంది కాబట్టి వీళ్ళన్న ఇట్లా చదువుతుంటే ఇవన్నీ చూస్తూ ఉంటది కదా, ఎలా అనిపిస్తుంటుంది?
ఆ! తను కూడా రెస్పాండ్ అయితది మేడం.
రెస్పాండ్ అవుతుందా? ఇక్కడ ఫుడ్ అదంతా పిల్లలకి పెడుతూ ఉంటారు కదా, అంటే ఆడిస్తూ ఉంటారు, చదువు నేర్పిస్తూ ఉంటారు. సో బాగుందా అండి, మీకు ఎలా అనిపిస్తుంది?
ఫుడ్ మంచినే ఉంది మేడం.
ఓకే, అంటే పిల్లలు కూడా బాగా అలవాటు పడ్డారా?
అవును మేడం.
అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటారా లేకపోతే మధ్యలో తీసుకెళ్ళి మళ్ళీ ఓకే ఓకే, మళ్ళీ ఎప్పుడు వస్తారండి?
ఆఫ్టర్‌నూన్ తీసుకెళ్తా. టూ టూ థర్టీకి తీసుకెళ్తా.
టైమింగ్స్ ఎట్లా ఉంటాయి ఇక్కడ అసలు?
నైన్ టు ఫోర్ వరకు.
ఓకే, నీ పేరు నాన్న?
Daughter.
అవునా, ఇక్కడ నువ్వు రోజు వచ్చి ఆడుకుంటావా? ఎలాంటి ఆటలు ఆడుకుంటావు? ఇన్ అవుటా?
Balloon.
ఓకే, మాకు రైమ్ చెప్తావా నువ్వు?
Butterfly, butterfly, where are you going? Where are you going? Up in the garden, dancing, dancing.
Oh butterfly నాకు నేర్పించు, ఎట్లా ఆడతారు నేర్పించు. బటర్ఫ్లై బటర్ఫ్లై ఎలా అంటారు?
Butterfly, butterfly, where are you going? Up in the garden, dancing, dancing.
How cute కదా, వెరీ గుడ్ వెరీ గుడ్.
ఇది ఎవరు నేర్పించిర్రు నీకు?
ఎవరు నేర్పించారు నాన్న? టీచర్ అనాలి.
టీచర్.
టీచర్ చెప్పు.
ఎవరు నేర్పించారు?
Sister.
Teacher. Okay, చాలా క్యూట్గా మాట్లాడారు కదండి. ఇప్పుడు వాళ్ళ మదర్ కూడా మనతో పాటు ఉన్నారు, ఆవిడని కూడా అడిగి తెలుసుకుందాం. హలో అండి, మీ పేరు?
సులోచన అండి.
ఓకే సులోచన గారు, ఎన్ని ఇయర్స్గా ఇక్కడ ఉంటున్నారు?
ఇక్కడ మూడు నాలుగు సంవత్సరాల నుంచి స్కూల్కి వస్తాడు బాబు.
ఓకే, ఇప్పుడు బాబుకి ఏజ్ ఎంత అండి?
ఫైవ్ ఇప్పుడు. ఆ!
ఓకే, వెళ్తున్నాడా స్కూల్కి?
ఆ!
ఇక్కడికి.
ఇక్కడికే పంపిస్తున్నాను.
ఓకే ఓకే
బాగుంటుంది అని, పిల్లల్ని బాగా చూసుకుంటుంది మేడం. అన్నీ చెప్తుంది. ఇక బాగా చూసుకుంటుందని ఇక్కడికే పంపిస్తా.
ఓకే
ఇంక ఈ సంవత్సరం అయిపోయినాక పంపిస్తా అని పంపించట్లేను స్కూల్కి.
ఓకే, అంటే జనరల్గా ఓకే ఓకే
ఇక మార్నింగ్ నుండి ఫోర్ దాకా మంచిగా చూసుకుంటుంది, అందుకని ఇక్కడికే పంపిస్తా పిల్లల్ని.
ఓకే, అంటే పిల్లలు జనరల్గా సతాయిస్తూ ఉంటారు కదా, అంటే చదువుకోవడం అన్నా ఆడుకోవడం అన్నా వాళ్ళ మైండ్ ఎప్పుడు ఎట్లా ఉంటుందో మనకు తెలియదు, వాళ్ళకి తగ్గట్టు మనం మోల్డ్ అవుతూ ఉంటాం కాబట్టి. అంటే చూస్తుంటే చాలా షార్ప్గా ఉన్నాడు అన్నట్టు నాకు అనిపిస్తుంది. క్విక్ లర్నర్ అంటే ఏదైనా చూడగానే నేర్చేసుకుంటాడా?
ఆ! నేర్చుకుంటాడు. వాళ్ళ అక్క కూడా స్కూల్కి వెళ్తుంది.
మీరు అక్కకు కూడా ఉందా ఇన్ ఓకే.
ఆమెతో పాటు ఇంట్లో కూడా డ్రాయింగ్ అంటే ఇష్టం, బాగా చేస్తాడు.
ఓకే.
ఇక్కడ నేర్చుకున్నయన్నీ ఇంటికొచ్చి చెప్తుంటాడు అన్నీ.
ఇంటికొచ్చి చెప్తూ ఉంటే.
బా చేస్తాడు.
ఓకే.
హ్మ్.
అంటే అంటే బాబుని ఏం చేయాలని మీరు అనుకుంటున్నారు? అంటే అంటే జనరల్‌గా పేరెంట్స్‌కి ఇంత క్విక్ లెర్నర్ తొందరగా నేర్చుకునే వాళ్ళు ఉంటే ఒక పొజిషన్‌లో చూడాలని జనరల్‌గా మనం అనుకుంటూ ఉంటాం కదా! మీరేం చేయాలనుకుంటున్నారు?
ఇంకా మేము మాలాగా వాళ్ళు కూడా కష్టపడొద్దు అని మేము కూడా చదివిపిస్తుంటాం వాళ్ళని. మాలాగా వాళ్ళు కూడా ఇట్లా కష్టపడకుంటే ఏదో ఒకటి చేసుకోవాలి అని నేను నేను ఇంట్లోనే ఉంటాను.
అంటే మీరేం చేస్తుంటారండి? ఓకే.
అట్లా.
సార్ ఏం చేస్తుంటారు?
సెక్యూరిటీ చేస్తాడు.
ఓకే.
అందుకే అట్లా.
ఫైన్. అంటే ఇప్పుడు సిక్స్ ఇయర్స్ వచ్చిన తర్వాత స్కూల్‌లో జాయిన్ చేయిస్తా అంటున్నారు కాబట్టి, జనరల్‌గా ఒక పేరెంట్‌గా అడుగుతున్నా.
ఆ! ఇంక్ అవును.
ఏ స్కూల్‌లోనైనా ఫీజెస్ అవి చాలా బర్డెన్‌గా అనిపిస్తూ ఉంటాయి మనలాంటి వాళ్ళకి.
అవును.
That too middle class family వాళ్ళకి ఇంకాస్త కష్టం కాబట్టి, సో ఎలా చదివించాలనుకుంటున్నారు?
కష్టంగా ఉంది.
గవర్నమెంట్ స్కూల్‌లోనా? లేకపోతే ప్రైవేట్ స్కూల్‌లోనా? ఎట్లా ప్లాన్ చేస్తారు?
ప్ర మా పాపనైతే ఇప్పుడు ప్రైవేట్‌గా పంపిస్తా. ఇతన్ని కూడా ప్రైవేట్‌కే పంపిస్తాను.
ఓకే.
<chuckles> అక్కతో పాటు తమ్ముడు.
అక్కతో పాటు తమ్ముడు. <chuckles>
ఇక ఆమెను ఒక స్కూల్‌లో, ఈయనని ఒక స్కూల్‌లో ఏస్తే బావుండదు గదా! ఆమెను ఆయనను కూడా ప్రైవేట్‌గానే చదివిపిస్తా.
అవునవును. ఓకే. అంటే చూస్తాడా జనరల్‌గా వాళ్ళ అక్క రెడీ అయ్యేటప్పుడు బుక్స్ సర్దుకోవడం ఇవన్నీ?
ఆ! అన్నీ చూస్తాడు. నేను గూడా వస్తాను నీతో పాటు బ్యాగేసుకొని అని అంటాడు.
అవునా?
అయితే నీ స్కూల్ ఉంది గదా! నువ్వు ఆ స్కూల్‌కెళ్ళు, అక్క ఈ స్కూల్‌కెళ్తదని చెప్తా.
ఓకే. అంటే మీకు నమ్మకం ఉందా మరి రేపు స్కూల్‌లో జాయిన్ చేసిన తర్వాత అసలు ఏం ఏడవకుండా కూల్‌గా, కామ్‌గా వెళ్తాడని?
ఉంటాడు. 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 నేను లేకపోయినా మేడం దగ్గర ఉంటాడు.
Okay. Okay.
ఎన్ని గంటలైనా ఉంటాడు. అవును.
Okay.
బా చూసుకుంటది పిల్లలని. అన్నీ నేర్పిస్తది. పోయమ్స్ అన్నీ నేర్పిస్తది. బా చూసుకుంటది పిల్లలని.
Okay.
అందుకని నేను గూడా ఈడ వదిలేసి ఎళ్ళిపోతాను.
<chuckles> Okay.
ఆ!
Thank you అండి.
Okay. Thank you.
So hi Gunnu.
Hi.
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 Hi Gunnu. రోజు ఇక్కడికొస్తావా నువ్వు?
వచ్చా.
ఆ! ఏమేమి ఆడుకుంటావు ఇక్కడికొచ్చి?
బొమ్మలు.
బొమ్మలతో ఆడుకుంటావా? నీకే బొమ్మ అంటే చాలా ఇష్టం?
కొత్తది.
కొత్తవా? ఇందాక మంకీతో హాయ్ అన్నావు కదా! మంకీ అంటే ఇష్టం లేదా? ఇష్టమేనా? నువ్వు నాకేమైనా రైమ్ నే చెప్తావా? నేర్పిస్తావా? నాకు రైమ్స్ రావు. నువ్వు నేర్పిస్తే నేర్చుకుంటా.
Butterfly, butterfly, where going, nodding, nodding, sing, sing.
Dancing, dancing. నువ్వు డాన్స్ ఆడతావా? నువ్వు డాన్స్ ఆడతావా? ఏ పాట అంటే ఇష్టం నీకు?
Butterfly.
Butterfly అంటేనే ఇష్టమా? ఓకే. ఓకే. వాళ్ళ నానమ్మ గారు కూడా మనతో పాటు ఉన్నారండి. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే బేటా.
అమ్మ చెప్పండి, మీ గున్ను ఎలా చదువుతుంది ఇక్కడికి వచ్చి?
మంచిగానే చదువుతుంది బేటా.
అవునా? క్లెవర్గా ఉందా? మంచిగా. ఓకే. ఎ- ఎన్ని డేస్ అవుతుందమ్మా ఇక్కడ జాయిన్?
चलो हो गया।
एक साल हो गया, ठीक है। बच्ची कैसे पढ़ रही है यहाँ पर? कैसा खेल रहे बच्चों लोग उनके साथ रह रहे ना?
अच्छा पढ़ रहे क्या, सबके साथ अच्छा खेलती बेटा।
ओके।
हम्म।
आप इतने कितने साल है?
हम्म?
कितने साल का है ये?
पाँच साल की है।
पाँच साल के।
हम्म,
स्कूल में जा, स्कूल ज्वाइन हुआ क्या आपको?
हम्म, इधर ही।
इधर ही। अच्छा, ठीक है। आपको कैसा लगता है ये बच्चों को देखकर, सारे बच्चों लोग के साथ खेल रहे ना?
बहुत अच्छा देखता बेटा, बहुत अच्छा लगता, बहुत अच्छा लगता।
बहुत अच्छा लगता है। यहाँ मैडम भी अच्छे देखते हैं बच्चों को।
हाँ,
टीचर के बारे में कुछ बात करो, कैसा है टीचर?
टीचर भी अच्छा देखते बेटा, अच्छा देखते हो ముందు.
సో ప్రస్తుతం మనతో పాటు ఒక ప్రెగ్నెంట్ లేడీ ఉన్నారండి. ఆవిడని కూడా అడిగి తెలుసుకుందాం. హలో అండి, మీ పేరు?
లక్ష్మి.
ఎన్ని నెలల నుంచి ఇక్కడ ఉంటున్నారండి మీరు?
మూడు నెలల నుంచి ఇక్కడ చూ ఇక్కడ వస్తున్నాం.
ఓకే. ఎలా అనిపిస్తుంది లైక్ త్రీ మంత్స్ నుంచి మీరు ఇక్కడికి రావడం, వీళ్ళు తీసుకునే కేర్ కానివ్వండి, మీకు అందించే ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, అన్నీ అందుతున్నాయా టైంకి?
ఆ! అన్ని టైంకి అందుతాయి. మార్నింగే ఇస్తారు. అన్నం, పాలు, గుడ్లు, ఆహ్, పప్పు అట్లా డైలీ ఉంటది.
ఓకే. ఓకే. అంటే త్రీ మంత్స్‌గా మీరు ఇక్కడ ఎన్విరాన్మెంట్‌కి కూడా అలవాటు పడ్డారు కాబట్టి పిల్లల్ని కూడా చూస్తూ ఉన్నారు కదా! పాప ఉంటే బాగుంటుందా? బాబు ఉంటే బాగుంటుందా?
నేను బాబు అనుకుంటున్నాను.
ఓకే. ఫైన్. అంటే సార్‌కి కూడా బాబు అంటేనే ఇష్టమా?
బా సార్‌కి పాప అంటే ఇష్టము.
ఓకే.
నాకు డ్యాడీ సార్.
ఓకే. డ్యాడీ రావాలనింది. ఓకే. ఫైన్. అంటే మీలాంటి లేడీస్ ఇక్కడ చాలా మంది ఉండుంటారు కదా మేడం.
చాలా మందున్నారు.
సో మీతో పాటు రెగ్యులర్‌గా వాళ్ళు వస్తుంటారా?
ఆ! వస్తూ ఉంటారు.
ఓకే. మీరు కూడా చెకప్స్‌కెళ్ళడము అట్లా
ఆ!
పంపిస్తాం.
ఉంటుంది.
చూసుకుంటాం. ఇక్కడ చింతల బస్తీ హాస్పిటల్‌లో.
ఓకే.
సిస్టర్స్ కూడా వస్తారు.
ఇక్కడికొచ్చి చూస్తారా?
సిస్టర్స్ వస్తారు.
వచ్చి చూస్తారు.
ఓకే.
ఆ!
ఎవ్రీ మంత్ చెకప్స్ ఉంటాయి.
టీకాలన్నీ ఇక్కడే అవుతాయి మాయి.
ఇక్కడే ఇస్తారు.
ఓకే. సో జనరల్‌గా ఇక్కడ అందించే ఫుడ్ అంటే అన్ని టైంకి ఇస్తారు. మార్నింగ్ అవర్స్ ఇస్తారు అని అంటున్నారు కాబట్టి క్వాంటిటీ వైస్ చూసుకున్నా, క్వాలిటీ వైస్ చూసుకున్నా మీకు అంతా బానే అనిపిస్తుందా?
ఆ! అంతా బానే ఉంటది.
ఓకే.
ఏమైనా ఇబ్బందుందా చెప్పుకుంటాం ఇక్కడ. వీళ్ళు హాస్పిటల్‌కి తీసుకెళ్తారు.
ఓకే. ఇప్పుడు మీరు నైన్త్ మంతా అండి?
ఆ! నైన్ మంత్ ఎండ్‌లో.
ఓకే. అంటే డే డేట్ ఇచ్చుంటారు కదా డాక్టర్స్ ఈ టైంకి అని చెప్పి.
డేట్
ఎప్పుడు డెలివరీ?
ఇప్పుడు డిసెంబర్ ఫిఫ్టీన్‌కి ఇచ్చిర్రు.
ఓకే. సో డిసెంబర్ ఫిఫ్టీన్త్‌కి పాపో, బాబో రాబోతున్నారు.
Fifteenth. Yeah!
Congratulations.
Thank
And baby and మీరు కూడా సేఫ్‌గా ఉండాలని కోరుకుంటున్నాను.
thank.
So ఇప్పటి వరకు కొంతమంది పేరెంట్స్‌ని కలిసాము, పిల్లల్ని కూడా కలిసాము కదండీ. ఇప్పుడు మెయిన్ ఇన్‌చార్జ్ అయినటువంటి చంద్రకళ గారు మనతో ఉన్నారు. ఆవిడని కూడా పలకరించేద్దాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారండి?
నమస్కారం మేడం. బాగున్నాను మేడం. మీరు బాగున్నారండి?
Yeah! Yeah! Fine.
Thank you madam, మీరు వచ్చినందుకు చాలా.
Thank అయ్యో! It's okay. అంటే జనరల్‌గా మనకి ఏ ఒత్తిడి ఉన్నా, ఏ బాధ ఉన్నా మర్చిపోవాలంటే పిల్లల మధ్యలో ఉంటే అన్నీ మర్చిపోతాము అని అంటుంటారు.
అవును మేడం.
అండ్ మీరు మ్యారీడ్, మీకు పిల్లలు ఉండుంటారు. ఇక్కడ ఇంతమంది పిల్లల్ని చూస్తున్నారు కాబట్టి ఎలా అనిపిస్తదండి అసలు?
వాళ్ళతో టైమ్ స్పెండ్ చేస్తుంటే టైం అసలు క కనబడదు మేడం. ఆహ్, వాళ్ళతో అంటే ఈచ్ పిల్లల్ని ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది వాళ్ళకి. ఒకళ్ళు ఆడుకుంటారు, ఒకళ్ళు డ్రాయింగ్‌లో ఫస్ట్. ఒక్కొక్క దా ఒక్కొక్క పిల్లకి వాళ్ళతో పేషెన్స్‌తో చేయిస్తుంటాను కదా! దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతే అసలు టైం తెలవదు. అసలు ఎప్పుడొచ్చామా, ఎప్పుడెళ్ళామా అన్నట్టు ఉంటుంది టైమ్ టేబుల్. ఆ టైమ్ టేబుల్ ప్రకారం చేయిస్తుంటాం కదా! అన్ని యాక్టివిటీస్ చేయించాను మేడం. వాళ్ళు ఫుడ్ గానీ, స్నాక్స్ గానీ, వాళ్ళకి డ్రాయింగ్ గానీ, రైమ్స్ గానీ, ఎక్సర్‌సైజెస్ గానీ, వాళ్ళకి ఏమేమి ఉందో ప్రీ స్కూల్ యాక్టివిటీస్ అన్నీ చేయిస్తుంటాను మేడం.
ఓకే. అంటే మీరు మ్యారేజ్ కాకముందు నుంచి కూడా దీంట్లో ఉన్నానన్నారు కాబట్టి, అప్పటి నుంచే మీకు పిల్లలతో ఒక అను అనుబంధం అన్నది ఏర్పడ్డది.
అవును మేడం. అవును మేడం. అవును మేడం.
మీరు మదర్ అయిన తర్వాత అది ఎంత వరకు మీకు సపోర్ట్ చేసింది?
చాలా మేడం. ఎందుకంటే నేను యాస్ ఏ అంగన్వాడీ టీచర్‌గా నేను ఎంత పేరెంట్స్‌కి ఎంత అడ్వైస్ ఇచ్చానో, ఆ అడ్వైస్ కూడా నేను ఫాలో అయ్యాను మేడం. నా పిల్లలకు గూడా అ అంటే ఇప్పుడు నా పాప సివిల్స్‌కి ప్రిపేర్ అవుతుంది.
ఓహ్!
ఆ!
సూపర్.
తను కూడా అంగన్వాడీలో వచ్చి తను అంటే చిన్న ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు నేను పిల్ల యాస్ ఎ టీచర్‌గా పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చి కూడా చేసి ఇప్పుడు సివిల్స్ ప్రిపేర్ అయింది. మొన్న గ్రూప్ త్రీ రాస్తుంది. నెక్స్ట్ సివిల్స్ కూడా రాస్తుంది మేడం. తను కూడా అంగన్వాడీ స్టూడెంటే.
అప్పుడు ఇక్కడ వచ్చే తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత, ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏసాను తనని గూడా.
ఓకే. ఓకే.
హ్మ్.
అంటే ముగ్గురు పిల్లలు అన్నారు కాబట్టి అంటే ఆడ ఆడపిల్లలా మగపిల్లలా అండి మీకు?
ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి మేడం.
ఓకే. అంటే పిల్లలు ఇప్పుడు మీరు టీచర్, ఒక టీచర్ అయ్యుండి ఇంతమంది పిల్లలకి నేర్పిస్తూ, మీరు అంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడికే తీసుకొచ్చి వాళ్ళని పెంచడం, వాళ్ళకి నేర్పించడం అన్నీ చేశారు కాబట్టి మిమ్మల్ని రోల్ మోడల్‌గా తీసుకొని పిల్లలు ఎవరైనా టీచర్ అవ్వాలనుకుంటున్నారా?
అవును మేడం. అవును. ఆ! ఆ! ఉన్నారు మేడం. టీచర్స్ అయ్యారు. కానిస్టేబుల్ అయ్యారు. మన ఇక్కడ స్టూడెంట్స్ అంటే దగ్గర దగ్గర ట్వంటీ సెవెన్ ఇయర్స్ మేడం. నేను యాస్ ఎ టీచర్‌గా చేయడం ఇక్కడ.
ఓకే.
ట్వంటీ అంటే నేను టెన్త్ అయిపోయగానే ఇంటర్, ఇంటర్ యాస్ ఎ టీచర్‌గా జాబ్ చేస్తూ ఇంటర్ చేశాను. డిగ్రీ కూడా చేశాననమాట.
ఓహ్! సూపర్.
సో, ఆహ్, ట్వంటీ సెవెన్ ఇయర్స్‌లో అప్పుడు సిక్స్ ఇయర్స్ పి చిల్డ్రన్స్ ఉన్నారు కదా మేడం. వాళ్ళందరూ ఇప్పుడు సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ అయ్యారు ఒక అబ్బాయి. ఒక అమ్మాయి కాస ఒక అమ్మాయి కానిస్టేబుల్ అయింది. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఎస్ఐ అయ్యిండు. సో, వాళ్ళని చూసినప్పుడల్లా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను మేడం. నా స్టూడెంట్స్ కూడా అంగన్వాడీ స్టూడెంట్స్ కూడా ఆ రేంజ్‌లో వచ్చారని చాలా హ్యాపీగా ఫీల్. ఎక్కడ కలిసినా వాళ్ళు విష్ చేస్తారు మేడం.
ఆ!
అక్క అంటే అప్పటి నుంచి నన్ను అక్క అక్కనే పిలుస్తారు.
ఓకే.
అంగన్వాడీ టీచర్ కన్నా ఆ ఆ జనరేషన్‌లో అక్కనే పిలిసేవాళ్ళు. లోకల్‌గా ఉంటాను కాబట్టి. సో, ఇప్పుడు మేడం మేడం అని పిలుస్తున్నారు.
ఓకే. అంటే మీరు అన్ని ఇయర్స్‌గా చేస్తున్నారు కాబట్టి ఆహ్, అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్షియేట్ వచ్చింది కదండీ.
ఒక పొజిషన్‌కొచ్చి. చాలా డిఫరెంట్ మేడం. ఆహ్, ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది.
సో, ట్రెండ్ కానివ్వండి, టెక్నాలజీ కానివ్వండి. So, పిల్లలు గూడా ఒకప్పుడు పిల్లలేంటంటే మనం చెప్పేది వినేవాళ్ళు.
Yes madam. అవును.
ఇప్పుడు పిల్లలేంటంటే అల్లరికి కేర్ ఆఫ్ అడ్రస్ పిల్లలు అని చెప్పేసి అంటే వాళ్ళని వాళ్ళకి తగ్గట్టు మనం మోల్డ్ అయ్యి వాళ్ళ మూడ్ బాగున్నప్పుడే నేర్పించాల్సి ఉంటుంది కదా!
అవును. ఆ! అంతే మేడం. ఇప్పుడు వాళ్ళకేందంటే మనము బయట సిలబస్ ఎట్లా ఉన్నాయంటే, వాళ్ళకి ఏ ఫర్ యాపిల్ ఇవే బట్టి పెట్టి చెప్పాలి. ఇక్కడ మన ప్రీ స్కూల్ అలా కాదు మేడం. వాళ్ళకి ఫ్రీ వదిలేయాలి. వాళ్ళ మైండ్‌తో వాళ్ళు ఆడుకుంటారా ఆడుకోని. వాళ్ళకి చేతికి ఇచ్చేసి వాళ్ళ ఇన్నర్‌లో ఏమి ఉందో, ఇన్నర్‌లో ఏముందో వాళ్ళ టాలెంట్ వాళ్ళు బయట పడేటట్టు. అంటే రాసుకుంటారా? ర ఆహ్, నేర్చుకుంటారా? అనేది వాళ్ళ ఓన్‌గా డిసిషన్ చేయాలి. ఏంటంటే వాళ్ళది త్రీ టు సిక్స్ ఇయర్స్ అనేది చాలా my May major time madam వాళ్ళది.
major.
ఆ టైంలో ఐక్యూ అనేది చాలా డెవలప్ ఉంటది. అది నేర్చుకున్న ఆ టైంలో నేర్చుకున్న వాళ్ళకే వాళ్ళు లైఫ్ లాంగ్ రిమైన్ రిమైండ్ గుర్తుపెట్టుకోగలుగుతారు మేడం. వా ఇదే ఏజ్ వాళ్ళ ఇదే బ్యాక్ బోన్ అనమాట. ఈ ఏజ్, ఈ గ్రూప్ అనేది. సో, ఇప్పుడు మనం ఏం నేర్పిస్తామో, వాళ్ళకి ఏం చెప్తామో అది లైఫ్ లాంగ్ గుర్తుంటది మేడం. ప్రతి ఒక్కటి ఇది మాకు ట్రైనింగ్ ఇచ్చారు మేడం. సో, ఆ ట్రైనింగ్ ఇచ్చినప్పటి నుంచి నేను అదే దాని మీద ఫోకస్ చేస్తున్నాను మేడం.
ఓకే. అంటే మీరు ట్రైనింగ్ అన్నారు కాబట్టి జనరల్‌గా మీకు ఎన్ని డేస్ వరకు ట్రైనింగ్ చేయిస్తారండి? ఆ ట్రైనింగ్‌లో ఏమేమి ఉంటాయి అసలు?
అప్పుడు టీచర్ ట్రైనింగ్ అనేది ఒక త్రీ మంత్స్ చేయించారు మేడం. రిఫ్రెష్‌మెంట్ ట్రైనింగ్ ఉంటది. Every year one one time ఉంటది.
ఓకే.
ఎవ్రీ ఇయర్ అంటే కొత్త సిలబస్ వస్తుంటాయి. కొత్త ట్రైనింగ్ ఎలా చెప్పాలా? పిల్లల్ని ఎలా ఆహ్, ఆహ్, యాక్టివిటీస్ ఎలా చే నేర్పించాలనేది ఎవ్రీ ఇయర్ మాకు ఒక ట్రైనింగ్ ఉంటది. ప్లే కిట్ ఉంటది. ఆ కిట్‌కి తగ్గట్టు సిలబస్ ఉంటాయి. సిలబస్ తగ్గట్టు మేము చెప్తుంటాం మేడం.
అంటే జనరల్‌గా చదువనేది మైండ్‌కి సంబంధించింది. అండ్ జనరల్‌గా మీరు యాక్టివిటీస్ ఏవైతే చేయిస్తారో అది మనం ఫిట్‌గా ఉండడానికి బాడీ కోసం అని చెప్పేసి.
అవును మేడం.
సో, పిల్లలు ఎంతవరకు ఫిట్‌గా మీరు నేర్పించేటివన్నీ నేర్చుకుంటున్నారండి?
మేడం ఇది ఏందంటే ఇప్పుడు మనం ఒక సిలబస్ నేర్పిస్తాం. యాపిల్, ఏ ఫర్ యాపిల్ నేర్పిస్తాం కదా! ఏ టు యాపిల్ అంటే యాపిల్‌లోనే వాళ్ళకి కలర్స్ ప్లస్ షేప్స్ ఆహ్, మళ్ళా సైజు అన్నీ మేడం. అది ఏందంటే ఏ ఫర్ యాపిల్ అని స్కూల్‌లో నేర్పిస్తారు. మనం ప్రీ అంగన్వాడిలో అలా కాదు మేడం. వాళ్ళకి షే ఒకటే ఐటెమ్‌లో అన్నీ వచ్చేస్తాయి. వాళ్ళకి షేప్స్ వస్తుంటాయి, కలరింగ్ వస్తుంటుంది, సైజ్ వస్తుంటుంది. మళ్ళా వెజిటబుల్స్ అని, ఫ్రూట్స్ అని ఇవన్నీ మన కోసం వాళ్ళకి చూసింది అబ్జర్వ్ చేసి విన్నది గుర్తుండిపోతది మేడం.
ఓకే.
అది మెయిన్.
ఓకే. అంటే ఇప్పుడు అట్ ప్రెజెంట్ ఈ ఇయర్‌లో ఎంతమంది పిల్లల వరకు ఉన్నారండి ఇక్కడ?
ఈ ఈ అంటే ఈ ఇయరా?
యాహ్!
ఇక్కడ మాత్రం ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు ఉంటారు మేడం. ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు ఉంటారు ఎన్రోల్డ్.
పదిహేను మెంబర్స్.
ఆహ్, ఎన్ ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు వస్తారు.
ఓకే.
Pregnant, lactating mothers every month వాళ్ళ చెకప్స్ అన్నీ, అన్నీ ప్రీ స్కూల్ యాక్టివిటీస్ అయిపోయిన తర్వాత ఎవ్రీ మంత్ ఇంజెక్షన్స్ ఉంటాయి వాళ్ళకి, ప్రెగ్నెంట్ వాళ్ళు అవన్నీ చేస్తాం మేడం.
ఓకే. అంటే జనరల్‌గా ఇక్కడొచ్చే గర్భిణి
వీళ్ళకి కథల దూరం వీళ్ళకి పిల్లలకి ఏందంటే కథల రూపంలో యాపిల్ మీద ఒక కథలు కథల రూపంలో, పాటల రూపంలో అన్నీ నేర్పిస్తాం మేడం. టైమ్ టేబుల్ ప్రకారం ఉంటుంది. First week, second week, third week, fourth week. ఆ వీక్ ప్రకారం ఆ వీక్ సబ్జెక్ట్ ఏముందో దాని ప్రకారం నేర్పిస్తాము.
ఓకే.
హ్మ్.
అంటే ఖైరతాబాద్ అంటే జనరల్‌గా చాలా పెద్ద ఏరియా.
Yes madam.
So, ఆహ్, that two ఇక్కడే కొన్ని ఇయర్స్‌గా ఇక్కడ అంగన్వాడీ కేంద్రం అన్నది ఉన్నది. అంటే రోజు రోజుకి పిల్లలు కూడా బాగా పెరిగిపోతూ ఉన్నారు కదా మేడం.
అవును.
సో, మీకు ఈ ఒక్క రూమ్ ఫెసిలిటీస్ గానీ ఇవన్నీ సఫిషియెంట్‌గా అనిపిస్తుందా? ఇంకేమన్నా కావాలా?
అంటే వాటర్ ఫెసిలిటీస్ లేవు మేడం. ఆహ్, ప్లస్ మళ్ళీ మన టాయిలెట్స్ లేవు ఇక్కడ.
ఓకే.
ఇంకొక రూమ్ ఉంటే బావుంటదనిపిస్తది మేడం. ఎందుకంటే ఒక రూమ్‌లో ఆహ్, ఆడిపించిన ఒక రూమ్‌లో కిచెన్‌లాగా ఉంటే చిన్న చిన్నర గార్డెన్ ఉంటే మళ్ళీ ఉన్న దాంట్లో మేము అడ్జస్ట్ చేసుకుంటున్నాం మేడం. ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్‌లో అట్లా దొ పాసిబిలిటీ లేవు కదా మేడం. ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయ్యి చేసుకుంటాం. కానీ వాటర్ ఫెసిలిటీ లేవు. పక్క నుంచి తెచ్చుకుంటాము.
ఓకే. అంటే ఎంత దూరంలో ఉందండి మీది?
టాయిలెట్స్ కూడా లేవు. పక్కకే పక్కకు పక్క నుంచి తెచ్చుకుంటాం.
పక్కకే. ఓకే. అంటే పిల్లల వాష్‌రూమ్ గాని ఇవి కూడా కొంచెం ఇబ్బందయితుందా?
ఆ! పక్కకు చె వెళ్తాం. అవును. ఇబ్బందవుతది మేడం.
ఓకే. అ ఓకే. అంటే ఇన్ని ఇయర్స్‌గా మీరు రన్ అవుతున్నారు కాబట్టి ఒక క్వెషన్. ఏంటంటే ఇంతమంది పిల్లల్ని చూసారు. ఇంతమంది పిల్లల్ని మీరు అక్కున చేర్చుకున్నారు. అండ్ మీ పిల్లల్ని కూడా ఇక్కడే చదివించారు. అండ్ మీరు చదివించిన పిల్లలు ఐఏఎస్‌లు, ఐపీఎస్‌లు అయ్యారు కాబట్టి ఈ పిల్లల గురించి మాట్లాడాల్సొస్తే వాళ్ళ పేరెంట్స్ ఎంతవరకు కేర్ తీసుకుంటున్నారండి? లైక్ వచ్చి వదలడం కానివ్వండి.
వదులుతారు మేడం. వాళ్ళ పిల్లలు వాళ్ళ వాళ్ళ సపోర్టింగ్ లేకుంటే నేను ఇక్కడ వరకు ఉండేదాన్ని కాదు మేడం.
యాహ్!
వాళ్ళు వస్తారు, ఉంటారు. వాళ్ళతో పాటు ఇప్పుడు మీరే చూసారు. పిల్లలు ఏ ఏ టైం వరకు ఉంటారు. మళ్ళీ వాళ్ళు ఎ అబ్జర్వ్ కూడా చేస్తారు మేడం. పిల్లలు ఏం రాస్తున్నారు? ఏంటి? మళ్ళా ఇంట్లో కూడా నేను చెప్పినయన్నీ వాళ్ళ పేరెంట్స్‌కి, వచ్చిన వాళ్ళకి అందరికీ చెప్తారంట. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు మేడం. వాళ్ళ మదర్స్ అయితే ఇప్పుడు చాలా డెవలప్ అయ్యారు మేడం. మనతో పాటు పేరెంట్స్ వచ్చి వాళ్ళు ఇక్కడ కూర్చొని వాళ్ళు ఏం రాస్తున్నారో, ఏం నేర్చుకుంటున్నారు, ఏమేమి యాక్టివిటీస్ అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు మేడం. టైం చాలా ఇస్తున్నారు మేడం పిల్లలకైతే.
అంటే అబ్జర్వేషన్ వరకు ఓకే. అంటే జనరల్ రేపెప్పుడైనా స్కూల్‌లో జాయిన్ చేయించారనుకోండి, పేరెంట్స్‌ని అలో చెయ్యరు. పిల్లల వరకు మాత్రమే ఉండాలి కాబట్టి, సో, పిల్లలు ఆ జనరేషన్‌కి తగ్గట్టు అలవాటు అయిపోయాయంటారా?
చెయ్యరు. ఆ! అలవాటు అవ్ అయిపోతారు మేడం. అయిపోతారు. చిన్న అంటే ఒక ఒక ఫోర్ ఇయర్స్ వాళ్ళు ఫైవ్ ఇయర్స్ అలవాటవుతారు మేడం. టూ ప్లస్ త్రీలో ఉంటారు కదా! కొంచెం వాళ్ళు అలవాటుగానే పేరెంట్స్ వస్తారు. వదిలిపెట్టి ఎళ్ళిపోతారు. అంతే.
ఓకే.
వదిలిపెట్టేసి ఎళ్ళిపోతారు. తర్వాత ఫోర్ ఓ క్లాక్ వచ్చి తీసుకెళ్ళిపోతారు.
ఓకే. పిల్లలు కూడా ఉంటున్నారా మేడం మరి పేరెంట్స్ లేకుండా?
ఆ! ఉంటారు. ఉంటారు.
<chuckles> ఓకే.
ఉంటారు మేడం. ఉంటారు. అలవాటయిపోయింది కాబట్టి ఉంటారు.
ఓకే.
ఇప్పటి వరకు మీరు ఇన్ని ఇయర్స్గా ఉన్నారు కాబట్టి మీరు ఇప్పుడు వాష్రూమ్స్ కానివ్వండి, లైక్ వాటర్ ప్రాబ్లం ఉంది అంటున్నారు. అండ్ ప్రభుత్వం తరఫు నుంచి మీరు ఇంకేమైనా కోరుకుంటున్నారా మేడం? ఈ ఈ అంగన్వాడీ అనే కాదు, జనరల్గా ప్రతి అంగన్వాడీలో టైంకి ఫుడ్ కానివ్వండి, మీరు ఇచ్చే పౌష్టిక ఆహారం ఏదైతే ఉందో అవన్నీ అందుతున్నాయని మీరు అనుకుంటున్నారు?
అన్నీ అందుతున్నాయి మేడం. ఇంకా మాకు ట్రైనింగ్స్ ఇవ్వాలి. ఇంకా మేము మంచిగా నేర్చుకుంటాం. మంచిగా చెప్తాం మేడం. అంతే మేడం. ఇంకా ట్రైనింగ్స్ ఇవ్వాలి మాకు.
ఓకే.
ఇంకా బాగా చెప్తాం మేడం. చాలా ఇప్పుడైతే చాలా ఉంది.
ఓకే.
ఇంకా టెక్ హై టెక్నాలజీ కూడా డెవలప్ అయింది కదా మేడం. దానికి తగ్గట్టు ఇంకా మాకు ట్రైనింగ్స్ ఇచ్చి మోటివేట్ చేసి మేము కూడా మా పిల్లల్ని మోటివేట్ చేస్తాం మేడం ఆ విధంగా.
సిలబస్ పరంగా చూసుకున్న చాలా చేంజెస్ వచ్చాయి కదండి.
సిలబస్ చాలా చేంజెస్ వచ్చాయి మేడం.
సో మీకు ట్రైనింగ్ సెషన్లో ఆ సిలబస్ గురించి కూడా చెప్తారా?
ఆ! ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. చెప్తారు మేడం. చెప్తారు.
ఓకే.
చెప్తారు. ఆ సిలబస్ ప్రకారమే షార్ట్ ఔట్ చేసి మేము అన్నీ చెప్పుకుంటూ వస్తామంట వీక్లీ వైస్‌గా.
ఓకే. అంటే ఇప్పుడు స్టేట్ సిలబస్, సిబిఎస్ఈ సిలబస్ అని ఇట్లా ఉంటాయి కదా.
ఆ! అట్లా ఏముండదు మేడం. మా ప్రీ స్కూల్‌కి అలాగా సిలబస్ ఉంటుంది. అదే అంతా ఓవరాల్‌గా తెలంగాణ అంగన్వాడీ స్కూల్‌లో ఒకటే సిలబస్ అనమాట. ఈ టైంకి ఈ కథ చెప్పాలి, ఈ ఈ స్టోరీ చెప్పాలి, ఏ ఈ ఈ ఆల్ఫాబెట్స్ చెప్పాలి, ఈ అక్షరము మనం ప్రాక్టీస్ చేయించాలి అనేది హోల్ తెలంగాణలో ఒకటే సిలబస్ మేడం.
ఓకే.
ఆ సిలబస్ ప్రకారం మేము చెప్పుకుంటూ వెళ్ళాలి.
ఓ సో మీరు ఇంత మంచి టీచర్ అయ్యారు, ఇన్ని ఇయర్స్ అంగన్వాడీనే నమ్ముకున్నారు. అండ్ జనరల్గా స్కూల్స్లో ఎందుకు ట్రై చేయలేదండి? అంటే మీకు ఇది ఇష్టమా ఆర్ ఎల్స్ మీరు వద్దనుకుని ఇక్కడే ఉండిపోయారా?
ఇంకా నేను ఇంకా ఇక్కడే అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకా ఇక చేయలేకపోతున్నా మేడం. ఇక్కడే అలవాటు అయిపోయింది. ఇదే చేసుకుంటా ఉంటా.
ఓకే. అంటే ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంటుందండి? అంటే మీ వారు కానివ్వండి, మీ పిల్లలు ఇప్పుడు పెద్దగా అయ్యారు, ఐపీఎస్, ఐఏఎస్ అంటే గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నారు అని అంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఒకప్పుడు ఇక్కడ నుంచే వచ్చారు కాబట్టి వాళ్ళకి ఏమన్నా మెమరీస్ గుర్తున్నాయా?
బావుంటది. గ్రూప్స్‌కి ప్రిపేర్ అవుతున్నారు. చాలా మేడం. చాలా ఉంటది.
ఓకే.
ఇదైతే ఇంగా అప్పటిది.
ఓకే.
అది ట్వంటీ సెవెన్ ఇయర్స్ అప్పటిది అది.
స
అది మా పాప ఆడింది. ఇప్పుడు ఈ మా పాప ఇప్పుడు ఇంత అయింది. అన్ అంత చిన్న పిల్ల ఉండే అట్లా ఆడుతుండే.
<laughs>
అది అప్పటికి అట్లా అంటే మేము తను వచ్చినప్పుడల్లా ఇది అక్కడ ఆడి వెళ్తది.
ఓ ఓకే.
ఇప్పుడైనా స్టిల్ ఆ మెమరీ గుర్తుంటది మేడం.
ఓకే. మీకు కూడా చాలా మెమరీస్ ఉండుంటాయి.
చాలా ఉన్నాయి madam.
<laughs>
Every month pre school activities కాకుండా ఎవ్రీ మంత్ మేము ఈవెంట్స్ కూడా చేస్తాం మేడం. అందులో ఆహ్, ప్ర గర్భవతులకు శ్రీమంతాలు చేస్తాము. మళ్ళా సిక్స్ మంత్స్ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళకి సెవెన్ మంత్స్ నుంచి నైన్ మంత్స్ వరకు ఉన్న వాళ్ళకి, వాళ్ళకి అక్షరాభ్యాసం అది ప్ర- అన్నప్రసన్నం చేస్తాము. సెవెన్ మంత్స్ నుంచి వన్ ఇయర్ చి పిల్లలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అక్షరాభ్యాసంతో పాటు వాళ్ళకి అన్నప్రసన్నం చేయించి టూ ప్లస్ ఉన్న వాళ్ళకి చిల్డ్రన్స్‌కి ఎవ్రీ చిల్డ్రన్స్‌కి ఎవ్రీ మంత్ ఆహ్, అక్షరాభ్యాసం కూడా చేస్తామండి. ఈ త్రీ ఈవెంట్స్ చేస్తాం madam.
Thank you madam. Thank you for your time. అంటే జనరల్‌గా మీలాంటి టీచర్స్ అంగన్వాడీలో ఒక అంటే ఒక ఏజ్ వరకు పిల్లలతో హ్యాపీగా ఆడుకొని చదివించిన తర్వాత బెటర్‌మెంట్ కోసం ఇంకో ఫీల్డ్‌ని చూసుకుంటారు.
Thank you.
అంటే స్కూల్స్‌కెళ్ళి టీచర్స్ అవ్వాలనుకోవడం ఇట్లా. కానీ మీరు ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి ఇందులోనే కంటిన్యూ అవుతున్నారు అండ్ పిల్లలు అందరితోనూ సపోర్టివ్‌గా పేరెంట్స్ అందరితో ఉంటున్నారు కాబట్టి thank you అండి మా తరఫు నుంచి కూడా.
Thank you madam. Thank you so much madam.
Okay అండి. సో చూసాం కదండి, జనరల్‌గా ఇక్కడికి వచ్చే ప్రతి పిల్లలు కానివ్వండి, గర్భిణీ స్త్రీలు కానివ్వండి, పౌష్టికాహారం కోసం టైం టు టైం అన్నీ అంటే లైక్ లెసన్స్ కానీ పిల్లలకు ఏ టైంలో ఏది టీచ్ చేయాలి, ఎలా ఆడించాలి, వాళ్ళకి ఎప్పుడు తినిపించాలి, ఇవన్నీ కూడా కేర్ తీసుకుంటున్నారు. కాకపోతే ప్రస్తుతం ఇక్కడ గాంధీ తాత నగర్లో వచ్చేసి వాటర్ ఫెసిలిటీ అన్నది, వాష్రూమ్ ఫెసిలిటీ అన్నది లేదు కాబట్టి దీని గురించి ఏమన్నా ప్రయత్నించి వెసులుబాటుగా ఇక్కడ ఒక రూమ్ కూడా కల్పిస్తే బాగుంటుంది అని చెప్పేసి చంద్రకళ గారు కోరుకుంటున్నారు. మరి ఆవిడ కోరుకున్నట్టుగా ప్రభుత్వం కూడా ఆలోచించి ఆ దిశగా వీళ్ళకి ప్రయత్నాలు చేయాలని, ఒక వాష్రూమ్తో పాటు వాటర్ ఫెసిలిటీస్ కూడా అందించాలని Politikos టీం కూడా మనసారా కోరుకుంటుంది. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos reporting from Hyderabad.
Every month pre school activities కాకుండా ఎవ్రీ మంత్ మేము ఈవెంట్స్ కూడా చేస్తాం మేడం. అందులో గర్భవతులకు శ్రీమంతాలు చేస్తాము. మళ్ళీ సిక్స్ మంత్స్ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళకి సెవెన్ మంత్స్ నుంచి నైన్ మంత్స్ వరకు ఉన్న వాళ్ళకి అన్నప్రసన్నం చేస్తాము. సెవెన్ మంత్స్ నుంచి వన్ ఇయర్ పిల్లలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అక్షరాభ్యాసంతో పాటు వాళ్ళకి అన్నప్రసన్నం చేయించి టూ ప్లస్ ఉన్న వాళ్ళకి చిల్డ్రన్స్కి ఎవ్రీ చిల్డ్రన్స్కి ఎవ్రీ మంత్ అక్షరాభ్యాసం కూడా చేస్తాం. ఈ త్రీ ఈవెంట్స్ చేస్తాం madam.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.